హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? ఇవాళ నా వీడియోలో చేపల పులుసు ఎలా చేస్తానో నేను చూపించడానికి వచ్చానన్నమాట. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్, మీరు కూడా చూసి నచ్చితే కామెంట్ బాక్స్లో చెప్పండి. మీరైతే ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా డాడీ అన్నమాట చేపలు ఎలా క్లీన్ చేయాలి ఏంటని మాకు చూపిస్తున్నాడు, నాకు నా కూతురికి చూపిస్తున్నాడు అన్నమాట. చూడమ్మా ఇలా చేయాలని హెల్ప్ చేస్తున్నాడు అన్నమాట మా ఫాదరు. ఇలా క్లీన్ చేసుకోవాలి, ఇలా నీట్గా చేసుకోవాలి, శుభ్రంగా కడగాలి అని. సో అది అన్నమాట మా డాడీ. డాడీ చిన్నప్పటి నుంచి అంతే హెల్ప్ చేస్తూ ఉంటాడు, చెప్తూ ఉంటాడు అన్నీ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. మా డాడీ పొలం దగ్గర చెరువులో చేపలు పడ్డాయని మా డాడీ తీసుకొచ్చారనమాట. కొరమేను చేపలు అనమాట, హెల్త్కి చాలా మంచిదని చెప్పి తినాలమ్మా, తింటే ఎనర్జీగా ఉంటారు. మేము అప్పుడు మనుషులం, మేము గట్టిగా ఉన్నాం, మీరేమో చూడండి మీరు ముసలోళ్ళలాగా అయిపోయినారని మా డాడీ ఇప్పుడు అంటూ ఉంటాడు. బలంగా అన్నీ తినాలి, అన్ని రకాలు తింటేనే బలంగా ఉంటారు, బయట ఫుడ్ తినకూడదు, ఇట్లా ఇంట్లో చేసుకొని మంచిగా తినాలి అని చెప్తున్నారు మా డాడీ అనమాట. ఇంకా మా డాడీ చూపిస్తుంటే సరే డాడీ నేను క్లీన్ చేస్తాలే అని చెప్పి ఇలా క్లీన్ చేసా. అంటే మా ఇంటి దగ్గర ఇలాగా చేపలు క్లీన్ చేయడానికి బండ కానీ అరుగు లాంటిది లేదనమాట. సో మనం మసాలా దంచుకునే రోలు ఉంటుంది కదా, దాంట్లో చిన్న రాయి ఉంటుంది కదా, ఆ రాయి మీద బేసన్ పెట్టుకొని నేను క్లీన్ చేశాను అనమాట. అట్లా అన్నీ క్లీన్ చేశాను. నేను చేసి కూడా మా పాపకు చెప్పాను ఎలా క్లీన్ చేయాలి ఏంటి అనేది. మా డాడీ అన్నారు నీకు చేతులలో బలమే లేదు అసలు, చాలా వీక్గా ఉన్నావు, నేను చేస్తాలే అని డాడీ చేస్తే లేదు డాడీ నేను చేస్తాలే అని చేశాను అన్నమాట. మొత్తం అన్ని చేపలన్నీ ఆల్రెడీ మా డాడీ అక్కడే చేపలు అన్ని ముక్కలు కట్ చేసుకొని తీసుకొచ్చారనమాట. ఓన్లీ మనం ఇక్కడ క్లీన్ చేసుకోవాలి. వాళ్ళు చేసినా మనకి నచ్చదు కదా, మళ్ళీ మనం చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి, క్లీన్ చేసుకొని తినాలి. అది శుభ్రం చేయకపోతే ఏంటంటే మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. సో అట్లా ఇదిగోండి ఇలాగ క్లీన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఉప్పు సరిపడ ఉప్పు, సరిపడ కారం చూసుకోవాలన్నమాట, టేస్ట్కి తగ్గట్టు. కొంచెం పసుపు, గరం మసాలా, మసాలాలు ఏమున్నా వేసుకోవాలి, అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక నిమ్మకాయ పిండుకోవాలి. పిండుకొని కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా మ్యారినేట్ చేసుకోవాలన్నమాట మొత్తము. అది ఏంటంటే చేపల కూర మనకి సద్ది చేపల కూర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందు రోజు చేసుకొని పెట్టుకొని నైట్ అంతా అలా పెట్టేసి తర్వాత రోజు తింటే చాలా టేస్ట్ ఉంటుంది చేపల కూర. అదేంటో దీంట్లో కూడా ఏంటంటే ఇది కొరమేను కదా, దీంట్లో బోను అంటే ముళ్ళు చాలా తక్కువ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిదంట. మీకు ఎంతమందికి తెలుసు ఈ కొరమేను చేపలో ముళ్ళు తక్కువ ఉంటుంది, చాలా మంచిది అని? తెలిసిన వాళ్ళైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి, నేనైతే ఇలా చేస్తాను అనమాట. మొత్తం అన్నిటికీ అలా మసాలా అంటించి కొంచెం ఆయిల్ వేసేసి మంచిగా మసాజ్ చేస్తాను. ముక్కలకి అన్నిటికీ పట్టేటట్టు మసాజ్ చేసేసి శుభ్రంగా చూడండి ఇలా చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. అది కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. నైట్ అంతా అట్లా పెట్టేసి తర్వాత రోజు నేను చేసి పెడతాను అనమాట. చూడండి నేను ఎలా చేస్తున్నానో, మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇలాగా నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. మూత పెట్టేసి వాటర్ పడకుండా మంచిగా మూత పెట్టేసి పెట్టేస్తా. ఇది తర్వాత రోజు అనమాట. ధనియాలు, కొన్ని మెంతులు, కొన్ని జీలకర్ర అనమాట. ఇలా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. అంటే వేంపుకోవాలి, నూనె లేకుండా ఏం లేకుండా పెంక మీద అలాగా వేంపుకోవాలి. మాడనివ్వకూడదు, మాడితే టేస్ట్ ఉండదన్నమాట, టేస్ట్ చేంజ్ అయిపోతుంది. సో పచ్చితనం పోయేటట్టు మంచి ఫ్రై చేసుకోవాలి. కొన్ని మెంతులు కూడా తీసుకోవాలి. చేపల కూర అంటే కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్గా మెంతులు వేస్తేనే టేస్ట్ ఉంటుంది. సో మెంతులు కొంచెం ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై చేసుకొని మళ్ళీగా పక్కకు పెట్టుకోవాలన్నమాట. చూడండి నేనైతే ఇలా చేసుకుంటా. కొన్ని ఆనియన్ తీసుకుంటాను. ఇలాగా మంచిగా ఆయిల్ వేసుకొని అయినా ఫ్రై చేసుకోవచ్చు, ఆయిల్ లేకుండా కూడా చేసుకోవచ్చు. మామూలుగా అయితే స్టవ్ మీద డైరెక్ట్ మంట మీద కాలుస్తారు, సో అట్లా కూడా చేసుకోవచ్చు. నేను ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్, టమాటా ఇట్లా మంచిగా ఫ్రై చేసుకుంటాను. కొంచెం అంత చింతపండు కూడా కడిగేసి నానబెట్టి పులుసు తీసి రెడీ పెట్టుకోవాలి. ఒక గిన్నె పెట్టేసుకొని, ఇది చేపల గిన్నె, చేపలకు సపరేట్ ఉంటుంది కదా గిన్నె, ఇందులో చేస్తేనే బాగుంటుంది అనమాట. వేరే గిన్నెలో అయితే విరిగిపోతాయి ముక్కలు. సో ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకొని, పెద్దదైతే ఒకటి చాలు, చిన్నవైతే 2 ఆనియన్స్ అలా కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దూరగా దూరగా వేపుకోవాలన్నమాట ఆయిల్లో. తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. మంచిగా వేపుకోవాలన్నమాట. వేపుకోకపోతే ఏంటంటే తీయ తీయగా ఉంటుంది. సో చూడండి చల్లగా అయ్యేదాకా ఇక్కడ మనం పక్కకు పెట్టాము కదా, ఇదంతా ఏం చేయాలంటే చల్లగా అయిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఫస్ట్ మనము ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసుకోవాలి. ఫస్ట్ వేసుకొని పౌడర్ చేసుకోవాలి. మంచిగా మిక్సీలో పౌడర్గా చేసుకోవాలి, బరక బరక చేసుకోవద్దు. చూడండి ఇలాగా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాంట్లోనే మనము వేపుకున్న టమాటా ముక్కలు అండ్ ఆనియన్ బ్రౌన్ కలర్లో మనం వేపుకున్నాం కదా, ఆనియన్ కూడా వేసుకొని మిక్సీకి వేసుకోవాలన్నమాట. మిక్సీకి వేసుకొని పెట్టుకోవాలి. అలాగే దాంట్లో ఏంటంటే దీంట్లో మసాలా రెడీ చేస్తాం కాబట్టి దీంట్లో ఒక 3 స్పూన్లు కారము, ఒక స్పూను ఉప్పు, కొంచెం పసుపు అండ్ అల్లం ఎల్లిగడ్డ ఉంటే అల్లం ఎల్లిగడ్డ, ఎల్లిపాయలు ఉంటే ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే దొడ్డుప్పు వేసాను మసాలా రెడీ చేయడానికి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. వేసుకొని మంచిగా ఫైన్ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మంచిగా మిక్సీ చేసుకోవాలి. చాలా బాగుంటుంది మసాలా. మనము చేపలకే కాకుండా మామూలుగా ఇలా మసాలా చేసుకొని కూడా గ్రేవీ చేసుకోవచ్చు, చింతపండు పులుసు చేసుకొని. అది తర్వాత వేరే వీడియోలో చేస్తాను.
చెప్తానన్నమాట. చూడండి, ఇలాగ మిక్సీకి వేసుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఆనియన్ ఎర్రగా అయిన తర్వాత మనము పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అవి కూడా మంచి నూనెలో వేపుకోవాలన్నమాట. వేపుకుంటే ఈ పచ్చిమిరపకాయలు వేయడం వల్ల ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది. మనం మసాలా వేస్తాం కదా, ఆ పచ్చిమిరపకాయలు దాంట్లో మసాలాకి వెళ్ళి బాగా టేస్ట్ ఉంటాయి అన్నమాట. మిరపకాయలు కూడా కొంచెం అంత అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఇంట్లో తయారు చేసిన అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటే బాగుంటుంది. మాకేంటంటే అదే రోజు అయిపోయింది, సో బయట నుంచి తెచ్చాను అనమాట. ప్యాకెట్ తెచ్చి వేసుకున్నాము. మ్యాక్సిమం అయితే నేను ఇంట్లో తయారు చేసిందే వేస్తాను. అప్పటికప్పుడు అంటే లేకపోయేసరికి నేను బయట నుంచి తీసుకొచ్చేసాను. అలాగే కొంచెం అంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనము రెడీ చేసి పెట్టుకున్న మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా మసాలా, అది వేసుకోవాలి. అంతా కొంచెం కొంచెం వేసేసుకొని మాడనివ్వకుండా నూనెలో బాగా వేగనీయాలన్నమాట. చూడండి, ఇదిగోండి, మంచిగా ఫైన్ చేసుకోవాలి. బరక బరక చేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. ఫైన్ చేసుకోవాలి. కొంచెం దాంట్లోనే కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. ఇంకా ఆ వాటర్లోనే మంచి మసాలా ఉడుకుతుంది అనమాట. ఉడికేసి ఆయిల్ అంతా బయటకు వస్తుంది. అప్పటి వరకు మూత పెట్టేసి మిడిల్లో పెట్టేసి మాడనివ్వకుండా మధ్య మధ్యలో చూస్తూ కలుపుతూ మన మసాలా బాగా ఉమ్మగిల్లేసి ఇట్లా ఆయిల్ పైకి వచ్చేదాకా పెట్టాలి. చూడండి, ఇలాగ ఆయిల్ పైకి వచ్చింది చూడండి. అంతే, మంచిగా ఉడికింది అనమాట. మసాలా బాగా ఉడికింది. అది అప్పటి వరకు అలా మూత పెట్టేసి పెట్టాలి. చూడండి, ఇట్లాగా కలర్ చేంజ్ అవ్వకుండా మంచి మసాలా ఎలా వచ్చింది చూసారా. ఇట్లా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత చింతపండు పులుసు మనం పిసికి పెట్టుకున్నాం కదా, అది పోసుకోవాలి. పోసుకొని మంచిగా మళ్ళీ మసలనివ్వాలి, బాగా మసలనివ్వాలి. ఎంత మసిలితే అంత బాగుంటుంది. బాగా మసిలి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా బాగా మసలనివ్వాలి. మరీ పెద్దగా పెట్టకూడదు స్టవ్, మరీ చిన్న పెట్టకూడదు, మిడిల్లో పెట్టేసి వదిలేయాలి. చూడండి, ఇలాగా ఆయిల్ అంతా పైకి వచ్చింది చూసారా. అట్లా అలాగా అలా బాగా బాయిల్ అవ్వాలి. ఎందుకంటే ఆ మసాలా అంతా చింతపండు అంతా బాగా కలిసిపోవాలన్నమాట. ఊరికే టేస్ట్ చూసినా కూడా సూపర్ ఉంటుంది మసాలా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చిక్కగా ఉంటుంది అన్నమాట. చూడండి, మ్యారినేట్ చేసింది మనము ముందు రోజు పెట్టాం కదా చేపలు ఫ్రిడ్జ్లో, అది ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ ముందు బయట పెట్టాను అనమాట, కూలింగ్ అంతా పోవడానికి. సో అవి ముక్కలు తీసేసి ఇది బాయిల్ అయ్యేటప్పుడు ఈ ముక్కలు దీంట్లో వేసేయాలన్నమాట. వేసినాక ఒక్క వెంటనే కలిపేసుకోవాలి, ఎందుకంటే అప్పుడు ముక్కలు చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి విరగవు. తర్వాత ఉడికిన తర్వాత మనం అస్సలు గంట పెట్టి కలపకూడదు అనమాట. చూడండి, ఇలాగ ఉడుకుతూ ఉంటుంది. ఉడికినప్పుడు మనము దాన్ని ఇలా తిప్పాలి, అంతేగాని గంట పెట్టకూడదు అనమాట. ఆయిల్ పైకి వచ్చేదాకా అట్లా పెట్టేయాలి. పెట్టేసి మిడిల్లో పెట్టేసి వదిలేయాలి. 10-15 మినిట్స్లో ముక్క విడిపోతుంది. 15 మినిట్స్ కూడా అవసరం ఉండదు, 10 మినిట్స్లో ఉడికిపోతుంది. చూడండి, ముక్క ఎంత మంచిగా ఉడికిందో, మంచి కలర్ కూడా వచ్చింది. అయిపోయింది అంతే. ఇంకా కొత్తిమీర వేసుకొని బంద్ చేసుకోవడమే. తర్వాత చల్లగా అయిన తర్వాత మనము ఈ అల్యూమినియం గిన్నెలలో చేయకూడదు, పెట్టకూడదు. తర్వాత ఇలా స్టీల్ గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఇంకా తినడమే. ఇంకా మా వారైతే తర్వాత రోజు, మేము ఆ రోజు తినలేదు, తర్వాత రోజుకి తిన్నాము. సూపర్ టేస్ట్ అయింది, చాలా బాగుందన్న. మా వారికి చాలా బాగా నచ్చింది. సో ఫ్రెండ్స్, ఎంతమందికి నేను చేసిన విధానం చేపల కూర నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.